ఉంటున్నారు. హాస్టల్లో ఉండి చదువుతున్నావా లేకపోతే ఇంటికి వెళ్ళిపోతున్నావా?
ఇంటికి వెళ్ళిపోతా రోజు.
రోజు వెళ్ళిపోతావా?
రోజు వెళ్ళిపోతా.
ఇక్కడేనా, విజయవాడేనా?
విజయవాడని.
నన్ను ఇంతకుముందు ఎక్కడన్నా చూసావా విజయవాడలో?
చూసా.
ఎలా చూసావు?
బిందు మీ బిందుతో వచ్చినప్పుడు రోజు చూస్తా.
సరే, మనది ఇది మీ ఇల్లు ఎక్కడానంటే ఏమని చెప్తావు?
ఊర్మిళ నగర్ వైపు.
మన దేశం ఎక్కడంటే ఏమని చెప్తావు? మనం ఉండేది మన దేశంలోనే, అంతేనా? మన ఇంటికి కావాల్సినవన్నీ మనం ఏర్పరచుకుంటామా లేదా? మన దేశ రక్షణకు కావాల్సినవన్నీ మనం ఏర్పరచుకోవాలా లేదా?
ఏర్పరచుకోవాలి.
సరే, మన పెద్దలు ఓటుకు డబ్బులు తీసుకున్నారా లేదా?
తీసుకున్నారు.
అది తప్ప కాదా?
తప్పు.
ప్రజాస్వామ్య రక్షణ ప్రజల రక్షణ, స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదు. మరి అలాంటప్పుడు డబ్బు తీసుకొని ఓటేస్తే ప్రజాస్వామ్యకి రక్షణ దొరుకుద్దా?
దొరకదు అసలు.
సరే, ఇప్పుడు ఉపరాష్ట్రపతి పరిపాలన, అదే ఉపరాష్ట్రపతి వచ్చేసి ఎన్నికలు జరుగుతుంది. ఈ ఎన్నికల్లో పార్టీలకి సంబంధించిన వ్యక్తి సిపి రాధాకృష్ణన్ పోటీ చేస్తున్నారు. పార్టీలకి అతీతంగా అయినా కూడా అపోజిషన్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్, తెలంగాణలో పుట్టి ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యి మంచి న్యాయం, చట్టం, ధర్మమైన తీర్పులనిచ్చారు. అలాంటి వ్యక్తి పోటీ చేస్తున్నారు ఇండియా కూటమి తరపున. పార్టీలకి అతీతంగా న్యాయం, ధర్మం, చట్టాన్ని రక్షించడానికి జీవితాన్ని అర్పించిన ఆయన్ని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడం మనకి ప్రజాస్వామ్యానికి రక్షణ, లేకపోతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతవాది, బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి ఆయన్ని ఎన్నుకోవడం కరెక్టా? అంటే సిపి రాధాకృష్ణన్ వచ్చేసి బీజేపీ ఆర్ఎస్ సిద్ధాంతవాది, ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్నాడు. మరి ఈయన మనకి సుందర్ సుదర్శన్ రెడ్డి వచ్చేసి సుప్రీంకోర్టు ఎక్స్ న్యాయమూర్తి, మంచి తీర్పులను ఇచ్చిన వ్యక్తి, చట్టం, న్యాయం, ధర్మాన్ని కాపాడిన ఆయన ఆయన పోటీ చేస్తున్నాడు ఇండియా కూటమి తరపున. వీళ్ళిద్దరిలో ప్రజాస్వామ్య రక్షణకి ఎవరైతే కరెక్ట్గా ఉంటారు?
కృష్ణ రామ్మూర్తి కాకుండా ఇంకో పేరేంటి? ఇంకో పేరేంటి రామ్మూర్తి?
వీళ్ళిద్దరూ ఒకటి సిపి రాధాకృష్ణన్, బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతవాది, పార్టీకి అనుకూలంగా అలా జీవించడం. ఈయన పార్టీలకు అతీతంగా కులాలకి మతాలకి మధ్య చిచ్చు పెట్టకుండా మానవతావాదంగా, చట్టం, న్యాయం, ధర్మంగా ఆ విధంగా ఉంటారు. అలాంటి తీర్పులు ఇచ్చిన వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ అయిపోయినాక ఇప్పుడు ఉపరాష్ట్రపతికి పోటీ చేస్తున్నాడు. ఈయన ఉపరాష్ట్రపతికి గెలవడం కరెక్టా?
కరెక్టే. కరెక్ట్.
ఎవరు కరెక్ట్?
సెకండ్ ఆయన.
సెకండ్ ఆయన సుదర్శన్ రెడ్డి, ఆయన అంతేనా? కరెక్టేనా? సరే, రాజ్యసభ ఎంపీ, లోక్సభ ఎంపీ ఓటేయాలి వీళ్ళకి. వీళ్ళు బీజేపీ అన్ని పార్టీలు దేశవ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్లో మనకి తెలుగు రాష్ట్రాల్లో ఇట్లాగ అన్నీ లెక్కేస్తే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, అటు సైడ్ వచ్చేసి మనకి రేవంత్ రెడ్డి గారు, ఆ తర్వాత కేసీఆర్ గారు, ఇట్లాగ వీళ్ళందరూ పార్టీలు ఉన్నాయన్నమాట. అన్ని బీజేపీలో అక్కడ చాలామంది వీళ్ళందరి దగ్గర ఓటు ఉంది. ఇప్పుడు టీచర్లు ఇటు వెళ్ళారు, వాళ్ళని చూసి భయం ఉందా? లేదు. ఓకే, వీళ్ళందరూ కలిసి ఓటేయాలి. వీళ్ళు న్యాయం పక్క ఓటేయమని నేను ప్రచారం చేస్తున్నా. అలా వేయకపోతే నెక్స్ట్ ఈ ప్రజలు మీకు ఓటేయకుండా రాజకీయ పుట్టగతులు మీకు లేకుండా చేస్తాము, అలాంటి ప్రచారం చేస్తాం అంటున్నా. ఇది బాగుందా లేదా?
బాగోదు.
వాళ్ళు వీళ్ళందరూ కలిసి రాజకీయాలకు అతీతంగా, అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలని ప్రచారం చేస్తున్నా. అలా వేయకపోతే వీళ్ళకి వ్యతిరేకంగా రేపు రానున్న సాదా ఎన్నికల్లో మనం ఓటేయకుండా చేయాలి అని ప్రచారం చేస్తున్నా. ఇది బాగుంటుందా బాగోదా?
బాగుండిద్ది.
ఫస్ట్ బాగోదు అన్నావు కదా.
అంటే మీరు చెప్పింది ఫస్ట్ అర్థం కాలేదు కాబట్టి చెప్పాను.
ఎంత ధైర్యవంతురాలైనా కొంచెం అనుభవం అనేది కూడా లేదు గనక కొంచెం నిదానంగా పిల్లలతో మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడాలి.
కరెక్ట్.
నీ పేరు స్వప్న. నేనైతే స్వప్నంలో కూడా కళల్లో కూడా వచ్చేసి గాంధీ గారిలాగా అంబేద్కర్ గారిలాగా దేశానికి ఏదో చేయాలని కలలుగా అంటున్నా. దాన్ని పగలపూట అంతా ప్రచారంలో ఆచరిస్తున్నా. మరి నీ మాటలు ఈరోజు చక్కగా మంచిగా ధైర్యంగా మాట్లాడావు. నిజంగా నువ్వు ధైర్యవంతురాలైన బిడ్డవి. నిన్నైతే నేను వచ్చేసి అభినందిస్తున్నాను. నీకైతే జై హింద్. ఓకే.